4 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభాకర్ గెలిచిన విధంగా భారీ మెజార్టీతో కాంగ్రెస్ ఎంపీగా రాజేందర్ రావుని గెలిపించండి అని మనకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్కి ఎఫ్ఎం రేడియో, కేంద్రీయ విద్యాలయాలు, హాస్పిటళ్లు, రోడ్లు తెచ్చారు. రాజేందర్ రావుకు ని గెలిపించండి, రాహుల్ గాంధీని ప్రధాని చేయండి అని కోరారు.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నా ఆదాని అంబానికి ఇచ్చి ఆస్తి తీసుకుని ప్రజలకు వస్తారని నేను అడుగుతా ఉన్నా. ఎలా 10 సంవత్సరాల నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఏ పేద హిందువుకు న్యాయం జరిగింది? మొత్తం ఆస్తులను తీసుకుపోయి ఆదాని అంబానికి పెట్టినావు కదా. ఇలా వాట్సాప్లలో లిస్ట్ వస్తుంది, 100 మంది దేశాన్ని మోసం చేసినటువంటి విదేశాలకు పారిపోయిన కోట్లాధీశ్వరులు అందరు హిందువులే కదా, నీ గుజరాత్ వాళ్ళే కదా, ముస్లింలు ఉన్నారు అట్లా. మరి ఇలా వాళ్ళ గురించి మాట్లాడితే దొంగ దొంగ అన్నట్టుగా. ఇక నిన్న గుజరాత్ ముఖ్యమంత్రి వచ్చింది ఇక్కడికి నామినేషన్ కు, ఆయన అంటాడు నేను గుజరాత్ లో సూరత్లో గెలిచిన. అరే భాయ్, నోట్లతోటో బెదిరించో ప్రజాస్వామ్యానికి గెలిస్తే గెలిచినట్టు. ఇలా మన పార్లమెంట్ సభ్యుడు చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్ నాయకులారా, టిఆర్ఎస్ నాయకులారా, నేను మీ అందరికీ పనిచేసి ఆయన దగ్గరికి పోయినాడే కాంగ్రెస్ మన మానం లేదా పోతావా? ఆయన నిన్న స్పీచ్ అదే చెప్తా ఉన్నాడు, మీరంతా చూడు ఒకసారి. అరే బరాబర్ కాంగ్రెస్ పార్టీ ఎలా, నేను మీ శాసనసభ్యుడిని, నాకు బలం రావాలన్నా, ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో బలం రావాలన్నా ఈ తెలంగాణలో 14-15 సీట్లు పార్లమెంట్ గెలిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి మనం అన్ని కూడా నిధులు తీసుకొని రావచ్చు. అందుకే దయచేసి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హరీష్ రావు హామీ లెక్కున్నది మన హామీ, మాట అంటే మాటే. కాంగ్రెస్ పార్టీ 2004 నుంచి 14 దాకా ఒక్క హామీ కూడా ఫెయిల్ కాకుండా మనం చేసినాం. ఇలా కార్యకర్తల ధైర్యం, కార్యకర్తల బలం, ప్రజల సహకారంతో రేపు కూడా కోహెడ మండలంలో అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ రావాలని అందుకు మీ అంతా నా బాధ్యత. రాబోయే కాలంలో కోహెడ మండలానికి సంబంధించి ఏ అభివృద్ధి కార్యక్రమమైనా గెలవగానే మంత్రి, దాని తదుపరి అనేక కార్యక్రమాలు, అసెంబ్లీ, ఇటువంటి కార్యక్రమాల వల్ల ఇంకా సమస్యలు ఇంకా కొన్ని ఉండొచ్చు. కానీ భవిష్యత్తులో ప్రతి గ్రామానికి వచ్చి అన్ని రకాల సమస్యలు ఇప్పుడు కూడా మీకు తెలుసు, త్రాగునీటికి సమస్య రావద్దని ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేసినాం. సాగునీటి కూడా కోహెడ మండలానికి సంబంధించి మా వకీల్ శ్రీనివాసరెడ్డి గారు స్థానిక నాయకత్వం కోహెడలో కూడా ఇరిగేషన్ నీళ్లు రావాలంటే ఇప్పటికే వచ్చే బాధ్యత మాదేనమాట మనం చేస్తాం. దయచేసి నాకు బలాన్ని నేను బలహీనుణ్ణి కాదు, కానీ నా బలానికి మరింత బలాన్ని ఇవ్వండి. తప్పకుండా ఇంకా గట్టిగా, మరింత గట్టిగా డబల్ స్ట్రోక్ తోటి పనిచేసేటువంటి అవకాశాన్ని ఇవ్వమని సందర్భంగా కోరుతూ, తప్పకుండా మీ అందరూ ఆ విధంగా ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా విజ్ఞప్తి. అయితే తెలుసు, ఊరూరికి ఎట్టిండి, ఎక్కడికే వచ్చిన బిడ్డ పైసలు చెప్పు, అది జవాబు చెప్పినాక మిగతా విషయాలు మాట్లాడమని కోరుతాను. అంతేకాదు, హుస్నాబాద్ నియోజకవర్గానికి కావచ్చు, తెలంగాణ కోసం బీజేపీ గత 10 సంవత్సరాలుగా ఏం చేసిందో కూడా చెప్పిన తర్వాతనే ఓట్లు అడుగుమని సందర్భంగా డిమాండ్ చేస్తూ, జాగ్రత్త, నోరు ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకో. ఇలా అమ్మలగిన కోపానికి వస్తే, అమ్మలు ఒకవేళ మాతృమూర్తులు ఆగ్రహానికి వస్తే నువ్వు మాడి మసైపోతావు బిడ్డ. ఎందుకంటే ప్రతి తెల్లకు మాతృత్వం అనేటువంటి తల్లికి చాలా గొప్ప వరం. అటువంటి తల్లులకు పుట్టిన బిడ్డల్ని ఆ బిడ్డ ఆ తల్లి బిడ్డనో కాదు, నరసమ్మ వచ్చి చెప్తుందని అవమానపరుస్తా ఉన్నాడు. దయచేసి ఒక్కసారి మాతృమూర్తులు ఆలోచించండి. మీకు పుట్టిన బిడ్డ నర్సు వచ్చి చెప్తేనే మీ బిడ్డను అవునా కాదా తెలుస్తుందని అంత మూర్ఖంగా మాట్లాడుతా ఉన్నాడు. దయచేసి ఆలోచన చేయండి. అటువంటి మూర్ఖుడు ఇలా మనకు పార్లమెంట్ సభ్యుడు ఉన్నాడంటేనే సిగ్గు అనిపిస్తా ఉంది, అవమానం అనిపిస్తా ఉంది. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. తప్పకుండా కూడా ఒక 5 పనులు చేసే చెప్పాలి. ఒకరేమో నరేంద్ర మోడీ ఫోటో, రాముని ఫోటో పెట్టి ఓట్లు అడగడం కాదు, ప్రజలకు ఏం చేసారు 5 ఏళ్లలో చెప్పమని డిమాండ్ చేస్తూ, ఎలా పాస్పోర్ట్ ఆఫీస్ అందరికి పనికి వస్తుంది, రైలు తిరుపతి మోడల్ స్కూల్ ఇక్కడ, అక్కడ మాతా శిశు హాస్పిటల్, ఆ విధంగానే అనేక రకాల కార్యక్రమాలు చేసినాం మనం. ఇవాళ కోహెడ రోడ్డు మొన్ననే గెలిచిన తర్వాత కోహెడ రోడ్డు స్టార్ట్ అవుతా ఉంది. ఇంకా అనేకమైన రకాల పంటకు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామన్న మాట మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దానికంటే ముందు 2014లో తెలంగాణ విభజన జరిగింది. తెలంగాణ విభజన జరిగిన నాడు 60,000 కోట్ల అప్పుండి గల్లా నిండా పైసలతోటి టీఆర్ఎస్ కప్పు చెప్పినాం. 10 ఏళ్లల్లా 7 లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిన మేము అసెంబ్లీకి పోయి చూసినప్పటికీ ఇంత దౌర్భాగ్యమైన 60,000 కోట్లతో ఉన్నటువంటి అప్పును 7 లక్షల కోట్లకు చేసి గల్లా ఖాళీ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇలా మమ్మల్ని 4 రోజులకే పిల్లి శాపనార్థాలు పెడతా ఉంది. మీరు అధికారంలో ఎట్లుంటారు, మేము కూలగొడతాం, మీ సంగతి చూస్తాం. అది ఏం చూస్తారు? ప్రజల పాలనది, ప్రజల పాలన. ఎలా గతంలో అంతకుముందు ఎవరైనా డబుల్ బెడ్రూమ్ అడిగితే నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసేవాళ్ళు. ఇవాళ ఒక మాట మాట్లాడుతున్నా, ఇవాళ కోహెడ అంబేద్కర్ సాక్షిగా టిఆర్ఎస్ పార్టీ ఎక్కడైనా ఏ ఊర్లన్నా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే ఆ ఊరికి మేము ఓట్లు అడగం.
కానీ కాంగ్రెస్ ఇందిరమ్మ ఇల్లు 2004 నుంచి 14 కట్టిన ఇళ్ళ మీరు ఓట్లు అడగడానికి హక్కు లేదు లేదు అని మనం చేస్తా ఉన్నా. అంతేకాదు, 2014 నుంచి మీరు కట్టని డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, మేము ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పాలన వచ్చింది, ఈ నియోజకవర్గాల 3500 ఇళ్లను పేద ప్రజలకు ఇల్లు కట్టి తీరుతామనే మాట మనం చేస్తాను. రేషన్ కార్డులు తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు వస్తాయి అనుకుంటే కనీసం ఇప్పటి వరకు పిల్లలకు పిల్లలైనా వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ అని గట్టిగా ఊర్లలో ధైర్యంగా చెప్పండి. బీజేపీ వాళ్ళు ఏం చెప్పుకుంటారా? బీఆర్ఎస్ ఏం చెప్పుకుంటారా? అసలు అలా పార్లమెంట్ సభ్యులు తీయాలంటే నుంచిగా అలా పేర్లు తీయాల్సుకోలే. ఆ ఎంపీలతో పనిచేసి కష్టాలు పడుతుంటే రాకుండా వినోద్ రావు వస్తే దేవేంద్ర రావు ఇంటికి వచ్చి వెళ్ళిపోతాడు. ఇంకో ఆయన వస్తే ఆ? ఏది? ఎలా దేవుడు ఎక్కడుండాలి? దేవుడు గుండెల్లో గుళ్ళు ఉండాలి, మన గుండెల్లో దేవుడు ఉండాలి, మన గుండెల్లో భక్తి ఉండాలి. ఊరికేనే రాముని ఫోటో పెట్టి they they అని అడుగుతా ఉన్నారు. రోడ్ల మీద ఫోటోలు పెట్టి అప్పుడప్పుడు కార్లో పోతే చిన్న చిన్న విగ్రహాలు పెట్టి అడిగారు పైసలు. అరే బీజేపీ నాయకులారా, ఒక ప్రధానమంత్రి మీరు ఒక్కసారి దయచేసి ఆలోచన చేయండి. చదువుకున్న వాళ్ళు, మేధావులు, అవునా? ఇంతకు ముందు ఇక్కడ టెంపుల్, హనుమాన్ టెంపుల్ లేవా? అక్కడ హనుమాన్ కాంగ్రెస్ అధికారంలో వస్తే హనుమాన్ చాలీసా చదవనియరట. ఏమా ప్రతాప్ రెడ్డి సాబ్ మన గుళ్ళకు వ్యతిరేకమైనాడా?